Hi friends, welcome to my channel. ఏంటి గిఫ్ట్ అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, మా బాబు నేను మనీ దాచుకుంటానికి బాక్స్ అంటే మనీ బాక్స్ ఆర్డర్ పెట్టాడు. ఆర్డర్ వచ్చింది, ఓపెన్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎలాగో దాచిపెట్టుకోలేం కాబట్టి ఈ బాక్స్లో వేసుకుంటే 1,00,000 రూపాయల వరకు మినిమం దాచుకోవచ్చు. ఓపెన్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. అసలు ఆర్డర్ పెట్టిన విషయం కూడా నాకు చెప్పలేదు మా బాబు. సడన్గా కొరియర్ వచ్చింది. ఏంటని చెప్పి అడిగేలేకి ఇలాగ సంగతి అమ్మ అన్నాడు. ఓపెన్ చేశాను చూడండి, బాక్స్ చూపిస్తున్నాను. చాలా చాలా నచ్చింది, బాగుంది ఫ్రెండ్స్ నాకు మాత్రం. ఇది చూడండి, మనీ బాక్స్ బాగుంది కదా. మనం మధ్యతరగతి వాళ్ళు ఎలాగో బ్యాంకులో దాచుకుంటానికి కూడా మనకాడ అంత మనీ ఉండదు. మన దగ్గర ఉన్నప్పుడు ఇంత అని దాంట్లో వేసుకుంటే మనకి ఇదిగోండి 50 రూపాయలు కానీ స్టార్ట్ అవుతుంది. 50, 500 నోట్లు, 50 నోట్లు, 1000 నోట్లు, అలాగ మనం ఏ నోటు వేస్తున్నామో అక్కడ పెన్నుతోనే మార్కుతోనైనా టిక్ పెట్టుకోవచ్చు. అంటే మనకు గుర్తుండిద్ది, నేను ఇలా వేసానని గుర్తుకి ఒక టిక్ పెట్టుకోవచ్చు. చూడండి, 1,00,000 రూపాయల వరకు మనం మినిమం దాచుకోవచ్చు. ఇది అలాగ నోటే వేయాలి, చిల్లరగా కాకుండా 50 రూపాయల నోటు, 500 నోటు, 1000 రూపాయల నోటు, నోటు వేసినప్పుడల్లా మనం టిక్ పెట్టుకుంటే మాత్రం మనకి గుర్తుండిద్ది, నేను ఈరోజు వేసాను, ఈ టిక్ని వేసిన తర్వాత టిక్ పెట్టుకుంటా మనకి ఐడియా ఉంటుంది. అందుకని ఎలాగో నేను ముంతలు వేసినా మనం ఏదన్నా ఇంట్లో ఇబ్బంది అయ్యి ఏ దేనికైనా నూనెకో కారానికో దేనికో అవసరం అయితే ఆ ముంతలో ఇంచి తీసుకోవచ్చు. ఇది తీసుకునే అవకాశం లేదు కాబట్టి మనం నోట్లో వేయాలి కాబట్టి టిక్ పెట్టుకొని వేసుకొని అసలు వేసామని దాని జోలికి కూడా వెళ్ళకుండా తీయకుండా ఉంటే మాత్రం మినిమం 1,00,000 రూపాయల వరకు దీంట్లో మా పొదుపు చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూసి.